హాయ్ బడ్డీస్, నేను మీ South Indian Ammayi. ఈరోజైతే డిఫరెంట్ ఐటమ్ అనమాట. చాలా హెల్దీ food. దీన్ని ఏమని పిలుస్తారో మీరు డెఫినెట్గా కామెంట్ చేయాలి. మా సైడ్ అయితే రాగిపిండి వేపుడు అని పిలుస్తారు. బాగా రాగి పిండిలో కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని బాగా కలిపెట్టుకోవాలి. ఎలా అంటే బాగా మెత్తగా కలపాలి. టూ టు త్రీ అవర్స్ ముందు కలిపెట్టుకోవాలి. బాగా కలిపెట్టుకున్న తర్వాత దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ నెయ్యి. నెయ్యి కంపల్సరీగా కావాలి. నెయ్యితో చేసుకుంటేనే చాలా బాగుంటుంది. సో నేనైతే టూ టు త్రీ అవర్స్ ముందు కలిపి పెట్టుకున్నా. ఆ ఆ రోజే నేను కొంచెం నెయ్యి వేయించుతూ ఉన్నాను. అంటే వెన్న తీసి పక్కన పెట్టుకొని దాంట్లోనే చేసుకుందామని ఫిక్స్ అయిపోయాను. సో ఈరోజైతే చాలా హెల్తీ food చేసుకున్నా నేనైతే. ఏంటి బాండలి ఇలా నల్లగా ఉంది అనుకుంటున్నారా? లేదండి, దీంట్లోనే నెయ్యి కాంచానని చెప్పాను కదా. సో ఇది కొంచెం నెయ్యి కాంచినప్పుడు కింద కొంచెం నల్లగానే ఉంటుంది, మాడిపోయినట్టు కాదు, అడుగున కొంచెం నల్లగా ఉంటుంది. అది కూడా టేస్ట్ బాగుంటుంది. కొంతమంది తింటారు, కొంతమంది తినరు. మా ఇంట్లో మా తమ్ముడు నేను బాగా తింటాము. దీంట్లోనే కొంచెం నెయ్యి కానీ, నెయ్యి ఎక్కువ లేకపోతే కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. మేము కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకుంటున్నాము. దాని తర్వాత తిరుగుమాత గింజలు వేసుకోవాలి. దాంతోపాటు ఎండుమిరపకాయలు కావాలి అంటే వేసుకోవచ్చు, కొంతమంది లైక్ చేయరు. ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, బట్ మేము మర్చిపోయాము ఆనియన్స్ వేయడము. అది వేసిన తర్వాత రాగిపిండి మనం కలిపెట్టుకుంటాం కదా, వేసుకోవాలి. బాగా వేపుకోవాలి. ఎంత అంటే పచ్చి వాసన పోయేంత వరకు, అంటే కొంచెం బాగా స్మూత్గా వచ్చేంత వరకు వేపుకోవాలి. వేపుకున్న తర్వాత బెల్లము బాగా మెత్తగా దంచుకోవాలి. ఎందుకంటే దీంట్లో గడ్డగడ్డగానే మిగిలిపోద్ది. సో అలా లేకుండా బాగా మెత్తగా దంచుకోవాలి. బట్ బెల్లంతో పాటు షుగర్ కూడా వేసుకోవచ్చు, బట్ అంత హెల్తీ కాదు కదా. సో అందుకని మేము బెల్లమే ప్రిఫర్ చేస్తాము. బెల్లంతో టేస్ట్ చాలా బాగుంటుంది. పెద్ద హార్డ్ వర్క్ కూడా కాదు. జస్ట్ రాగిపిండి, సాల్ట్, వాటర్ వేసుకొని కలిపెట్టుకోవాలి టూ అవర్స్ ముందు. దాని తర్వాత నెయ్యి, ఆయిల్ వేసుకొని బాగా వేపుకొని బెల్లం వేసుకుంటే అంతే. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. బాగా వేపుకోవాలి. నెయ్యి కొంచెం కావాలనుకుంటే వేసుకోవచ్చు. సో అంతా వేగిపోయిన తర్వాత ఇంత ఇంకేమి చేయాల్సిన అవసరం లేదు. సో ఇంత ఈజీ ప్రాసెస్ని మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Okay, take care, bye.